నీవా నగరవనంలో ఇప్పుడు సుమారు మేము ఆరు సి ఆ తర్వాత సీసీ కెమెరాలు ఒక ఆరు సీసీ కెమెరాలు పెట్టినాము, సీసీటీవీ కెమెరాలు పెట్టినాము. చుట్టుపక్కల కూడా మనకు సంచరించేదానికి వాళ్ళు కూడా మనకు మానిటర్ చేస్తూ ఉన్నాము. అలాగే అదనపు సిబ్బందిని కూడా ప్రొటెక్షన్ వాచర్లు కూడా పెట్టి అక్కడ రక్షణ సంరక్షణను కొంచెం ప్రొటెక్షన్ స్ట్రెంగ్తనింగ్ చేసినాము. అదే కాకుండా కూడా ఒక చుట్టుపక్కల ఫెన్సింగ్ వేసేదానికోసం చైన్ లింక్ ఫెన్సింగ్ వేసేదానికి ప్రతిపాదనలు పంపించున్నాము. అమౌంట్స్ రిలీజ్ అయిన వెంటనే ఆ చైన్ లింక్ ఫెన్సింగ్ పని కూడా స్టార్ట్ చేసి తొందరలోనే పూర్తి చేస్తాం. టికెట్ తీసుకొని వస్తుంటారు వాళ్ళు. సాధారణంగా చుట్టుపక్కల వాళ్ళే మనకు చిత్తూరు సంబంధించిన వాళ్ళు, ఆ చుట్టుపక్కల పరిసర గ్రామాల ప్రజలే వస్తుంటారు. మేము ఇప్పుడు మా సిబ్బంది అక్కడ ఎక్కువగా చుట్టుపక్కల పరి పరిశీలిస్తూ అక్కడ ఉన్నారు. యాక్చువల్గా మా సిబ్బంది కానీ ప్రొటెక్షన్ వాచర్లు కానీ ఉన్నారు. ఎటువంటి ఇప్పుడు అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం. సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు జాగ్రత్తగానే ఉంటున్నారు సందర్శకులు కూడా. ఇంతకుముందు అయితే నగరవనానికి చుట్టుపక్కల కాలేజెస్ అవన్నీ ఉన్నాయి. అక్కడి నుంచి వాళ్ళు స్టూడెంట్స్, యూత్ జనరల్గా వచ్చేవాళ్ళు, జంటలుగా వచ్చేవాళ్ళు, ప్రేమికులు కానీ అట్లా వచ్చేవాళ్ళు. ఇప్పుడు అలాంటి సంఘటనలు కూడా తగ్గినాయి అన్నమాట. ఎందుకంటే ఈ మనము రక్షణ చర్యలు ఎక్కువ చేసి చేసినాము, సీసీ కెమెరాలు పెట్టినాము, మనుషులు కూడా పెంచినాము. ఇప్పుడు ఎక్కడ ఎవరు ఏమాత్రం సంచరించేది కూడా బాగా స్పష్టంగా తెలిసిపోతుంది కాబట్టి అలాంటి వాళ్ళు కూడా రావడం లేదు. ఇప్పుడు మామూలుగా పార్కుకు వచ్చి వాళ్ళు ఆహ్లాదంగా పిల్లలతో ఫ్యామిలీతో వచ్చేవాళ్ళు మాత్రం వస్తున్నారు ఎక్కువగా. ఇప్పుడు ఏమాత్రం మనకు పార్కును భయం లేకుండా కూడా సందర్శించుకొని పోవచ్చు.